హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు షాపింగ్ చేద్దామని వెళ్తున్నాను. నేనైతే శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్ క్లాత్ మార్కెట్ షాప్కి అయితే వచ్చాను. ఇక్కడైతే రంజాన్ పండుగ సందర్భంగా ఆఫర్లు అయితే ఇస్తున్నారు. నేనైతే పాయింట్ క్లాత్ షర్ట్ బట్టలు తీసుకుందామని వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్, ఇక్కడ షర్ట్ క్లాత్స్ అయితే సూపర్గా ఉన్నాయి. క్లాత్ అయితే నేనైతే తీసుకుందామని వెళ్తున్నాను. హోల్సేల్ తక్కువ ధరకి ఇస్తున్నారు ఇక్కడ శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్. నేనైతే ప్యాంట్ షర్ట్ తీసుకుందామని వచ్చిన, కానీ ఇక్కడ sarees సూపర్గా ఉన్నాయి. ఎండాకాలం అని కాటన్ చీరలు సూపర్గా ఉన్నాయి. దాంట్లో జరీ కాటన్ కూడా ఉన్నాయి సూపర్గా. డైలీ యూజ్ sarees మీకు హోల్సేల్కి అయితే ఇస్తున్నారు ఈ షాప్లో. బనానా పట్టు చీరలు, కాంచీ పట్టు చీరలు ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. మీకు తక్కువ ధరకే సూపర్ ఆఫర్గా ఇస్తున్నారు ఇక్కడ శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్. పాయింట్ షర్ట్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. పాయింట్ షర్ట్ క్లాత్ల మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో క్లాత్ ఉన్నది మీకు. ఇక్కడ క్వాలిటీ కూడా సూపర్ ఉన్నది మీకు. చూడండి, ఇక్కడ పట్టు చీరలు, కాంచీ పట్టు చీరలు, బనానాస్, పెళ్ళికి కావాల్సిన చీరలు అన్నీ ఇక్కడ ఉన్నాయి మీకు. మీరు ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్ షాప్కి వస్తే మీకు అన్ని పెళ్ళికి సంబంధించిన ఈ చీరలు అన్నీ మీకు దొరుకుతాయి. పెళ్ళికి సంబంధించిన sarees అయితే మీకు తక్కువ ధరలు అయితే తక్కువ ధరలకు మీకు ఆఫర్లు ఇస్తారు. ఇక్కడికి మీరు రాండి కంపల్సరీ. శ్రీ పత్తి గట్టయ్య షాప్కి రాండి మీరు. మీరైతే టైం వేస్ట్ చేసుకోకండి. షాపులన్నీ తిరిగి మీ షాప్లో మీరు sarees కొంటే మీకు డబ్బులు చాలా సేఫ్గా ఉంటాయి. మీకు మీకు నచ్చిన క్లాత్, నచ్చిన చీరలు, ఇష్టమైన కలర్స్ ఇక్కడైతే మీకు దొరుకుతాయి. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతాయి చీరలు అయితే. మోడల్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. నేనైతే చూశాను లోపలికి వెళ్ళి, సూపర్గా ఉన్నాయి. రంజాన్ పండుగకి సూపర్ ఆఫర్గా అయితే ఇచ్చారు. ఈ షాప్లో అయితే మీకు అన్ని రకాల sarees అయితే మీకు దొరుకుతాయి. కలర్స్, మోడల్స్, ఏ డిజైన్ కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి. మీకు డబ్బులు ఆదా చేసుకోవాలనుకుంటే శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్ షాప్, మన Mancherial railway station road, Srinath plywood shop పక్క పొంటి. మీకు ఫోన్ నెంబర్ కూడా నేను video మీద ఇస్తాను. మీరు కాల్ చేసి కూడా రావచ్చు మీరు.
నేనైతే ప్యాంట్ షర్ట్ తీసుకున్నాను, రెండు డైలీ sarees కూడా తీసుకున్నాను. చాలా బాగా ఉన్నాయి, చాలా తక్కువ ధరకే ఇచ్చారు. లేడీస్కి సంబంధించిన sarees అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ఏ క్వాలిటీ కావాలన్నా, మీకు ఏది కావాలన్నా కూడా మీకు మోడల్ అయితే ఎక్సలెంట్. మీకు కావాల్సిన వస్తువు అయితే శ్రీ పత్తి గట్టయ్య హోల్సేల్ హోల్సేల్ షాప్లో అయితే మీకు అందుబాటులోకి తక్కువ ధరకి ఇస్తున్నారు. ఈ video మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please like.